Hello viewers, welcome back to our channel AmmuwithAmma. ఈ రోజు వీడియోలో కార్తీక మాసం స్పెషల్గా చేసుకుని ఆవు పెట్టిన కంద బచ్చలి కూర. పూర్వం నుండి వచ్చే వాటికి ఒక సైంటిఫిక్ రీజన్ తప్పకుండా ఉంటుంది కదా. మరి సీజనల్ చేంజెస్ వల్ల ఈ ఆవు పెట్టిన కూర తినడం వల్ల డైజెస్టివ్ ఇష్యూస్ తగ్గించేందుకు అలానే ఇమ్యూనిటీ పెంచేందుకు ఉపయోగపడుతుంది. మరి ఈ కూర కోసం కంద అలానే బచ్చలి కూరను తీసుకోవాలి. బచ్చలి ఆకును ఈ విధంగా చక్కగా బాగు చేసుకొని తీసుకోవాలి. బచ్చలి ఆకులో అయితే రకాలు ఉంటాయండి. నేనైతే ఇక్కడ తీగ బచ్చలిని తీసుకున్నాను. దీని ఆకులు చూసేందుకైతే చూపిస్తున్న విధంగా ఇలా ఉంటాయి. అలానే ఇప్పుడు కందను మట్టి ఉంటుంది కాబట్టి మట్టి అంతా కూడా శుభ్రంగా పోయేట్టుగా కడిగి తీసుకుని చేతికి కాస్త నూనెను రాసుకొని కంద పైనున్న చెక్క అంతటినీ కూడా శుభ్రంగా తీసేసుకోవాలి. ఇప్పుడు కందను మీకు కావాల్సిన సైజులలో సమానంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. కంద ముక్కల్ని కట్ చేసుకునేప్పుడు సమానంగా ఉండేట్టుగా కట్ చేసుకోవాలండి. లేదా చిన్నగా ఉన్న ముక్కలు అనేవి ఉడుకు కాస్త ఎక్కువగా పట్టేసి చితికిపోతాయి. అలానే ఇప్పుడు తినేప్పుడు కూడా దురద రాకుండా ఉండేందుకు ఇలా ఒక గిన్నెలో కాస్త మజ్జిగన తీసుకుని కట్ చేసుకున్న కంద ముక్కల్ని అందులో వేసుకుని ఒకసారి కడిగి తీసుకోవాలి. ఆ తర్వాత కంద ముక్కల్ని మరోసారి మంచినీళ్ళతో క్లీన్ చేసుకుని నీళ్లను వాడ్చుకుని కుక్కర్లోకి తీసుకోవాలి. అలానే ఇప్పుడు బాగు చేసి పెట్టుకున్న బచ్చలి ఆకును శుభ్రంగా మట్టంతా కూడా పోయేట్టుగా కడుక్కొని వాటిని కూడా చిన్నగా కట్ చేసుకుని రెండు కూడా కుక్కర్లోకి తీసుకుని అందులోకి అర గ్లాసు నీళ్ళు, కాస్త పసుపు, అలానే పచ్చిమిర్చి చీలికలు వేసి 3 విజిల్స్ రానివ్వాలి. ఈలోపుగా ఒక గిన్నెలోకి నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకుని నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. నీళ్లు కాస్త తక్కువగానే పోసుకోండి, ఎందుకంటే ఈ కూరకి గుజ్జు అనేది కాస్త చిక్కగానే ఉండాలి. ఈలోపుగా ప్రెషర్ అంతా కూడా పోయాక కుక్కర్ ఓపెన్ చేసుకొని కంద ముక్క ఎలా ఉడికింది అనేది చెక్ చేసుకోవాలి. ఈ విధంగా కంద అనేది చక్కగా మెత్తగా ఉడికిపోయాక గరిటెతో ఒకసారి మెదుపుకోవాలి. ఇప్పుడు అందులోకి రుచికి సరిపడా ఉప్పు, అలానే అర స్పూన్ కారం వేసుకొని ఒకసారి కలుపుకొని ఇప్పుడు చింతపండు గుజ్జును కూడా వేసుకొని అంతా కూడా చక్కగా కలిసేట్టుగా కలుపుకొని కూరను ఒక 2 నిమిషాల పాటు ఈ విధంగా ఉడకపట్టనివ్వాలి. ఇప్పుడు మరొక గిన్నెలో కాస్త నూనె తీసుకుని ఈ విధంగా తాలింపు చేసుకోవాలి. శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిర్చి అలాగే కరివేపాకు వేసి ముందుగా ఉడకపెట్టుకున్న మిశ్రమాన్ని వేసుకొని కూర ఇప్పుడు మీకు నచ్చిన కన్సిస్టెన్సీ, కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా ఉడికించుకొని దించేసుకోవడమే. కూర అనేది చల్లారాక ఇంకాస్త బిగుస్తుందని మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు కూర కాస్త చల్లారాక దానిలోకి 1 టేబుల్ స్పూన్ ఆవపిండిని వేసుకొని అంతా కూడా చక్కగా పట్టేట్టుగా కలుపుకోవాలి. టైంతో పాటు ఊరే కొద్దీ కమ్మదనాన్ని పెంచే ఆవు పెట్టిన మన కందా బచ్చలి కూర అయితే తయారైనట్లే. ఈ కమ్మటి కూరను కాస్త ఊరాక వేడి అన్నంలో అలా కాస్త నెయ్యి చుక్కను దట్టించి తింటే నోటికి పులుపు, చిరుచేదు కలయికతో టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మరి ఈ కార్తీక మాసంలో ఈ కూరను తప్పకుండా ట్రై చేయండి. కంద అలానే బచ్చలి కూర రెండిట్లో కూడా జిగురు గుణం ఎక్కువగా ఉండడం వల్ల వంటి జాయింట్స్కి కూడా చాలా మంచిది. మరి మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో అండ్ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.